హర్ హర్ మహాదేవ్. హాయ్ అండి అందరికీ. మరి ఈ చార్ధామ్ టూర్లో ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్నటువంటిది ఫిఫ్త్ పార్ట్ అండి. మరి ఈరోజైతే చార్ధామ్ tours కి వెళ్ళే వాళ్ళు చూడవలసినటువంటి ఒక మెయిన్ అండ్ ఇంపార్టెంట్ టెంపుల్ గురించి అయితే చూపించబోతున్నాను. video నైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
చార్ధామ్ tours కి వచ్చిన వాళ్ళు బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఇవి మాత్రమే చూసి వెళ్ళిపోతూ ఉంటారండి. కానీ ఇక్కడ చూడవలసినటువంటి ప్లేసెస్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ముఖ్యమైనటువంటి ప్లేసెస్. అవి ఎవరు చాలా వరకు చూడకుండానే వెళ్ళిపోతున్నారు. వాటిలో ముఖ్యంగా పంచబద్రీలు ఉన్నాయన్నమాట. పంచబద్రి అండ్ అలాగే పంచప్రయాగ్స్ ఉన్నాయి. ఇంత దూరం వచ్చిన తర్వాత అవి చూసుకుని వెళ్ళాలి. అండ్ అలాగే అన్నిటికన్నా చాలా ముఖ్యమైనటువంటి టెంపుల్ ఏంటంటే triyugnarayan temple ఉందన్నమాట. అక్కడికి అసలు అక్కడ టెంపుల్ ఉందని చాలా మందికి తెలియదండి. అందరూ ఓన్లీ కేదారు, బద్రి అండ్ గంగోత్రి, యమునోత్రి మాత్రమే చూసుకుని వెళ్ళిపోతారు. కానీ ఖచ్చితంగా మీరు ఈ పంచబద్రి చూసినా చూడకపోయినా కూడా మీరైతే ఖచ్చితంగా ఈ యొక్క triyugnarayan టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళడానికైతే ట్రై చేయండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే వామనుడు మూడవ పాదం వేసినటువంటి పుణ్యక్షేత్రం అండి ఈ యొక్క triyugnarayan temple. అండ్ అలాగే మరొక ముఖ్యమైనటువంటిది ఏంటంటే శివపార్వతుల కళ్యాణం జరిగింది కూడా ఇక్కడేనండి. కాబట్టి మేమైతే ఇప్పుడే ఆ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. టెంపుల్కి వెళ్ళేసి వచ్చి మరి ఆ టెంపుల్ గురించి నేను మీకు మొత్తం కూడా ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే రోడ్డు అయితే చాలా సన్నగా వన్ వేను కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. మేము గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు ఇచ్చేస్తాను.
మరి మేమైతే ప్రజెంట్ సీతాపూర్లో ఉన్నామన్నమాట. ఇక్కడ నుండి triyugnarayan టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. మన ఓన్ వెహికల్స్లో వెళ్ళడం కంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వెహికల్స్లో వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్ అని చెప్తానండి. ఎందుకంటే ఈ triyugnarayan టెంపుల్కి వెళ్ళేటటువంటి రూట్ అయితే అస్సలంటే అస్సలు బాగోదంట. అందువల్ల మన ఓన్ వెహికల్ కంటే కూడా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జీప్స్లో వెళ్తే వాళ్ళు రెగ్యులర్గా తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. అసలు ఎంత హైట్లో ఉందోనండి, అంత హైట్లో నుండి కిందకి చూస్తే మనము ఎక్కడో ఆకాశంలో ఉన్నాము, ఎక్కడో పాతాళంలో చెట్లున్నట్టుగా కనిపిస్తుందన్నమాట. అంత లోయలన్నమాట. టెంపుల్కి వెళ్ళేటటువంటి దారంతా కూడా అలాగే ఉందండి. అండ్ అలాగే చక్కగా మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్డు అయితే అస్సలు బాగోలేదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఓన్ వెహికల్స్లో వెళ్ళడం కంటే కూడా లోకల్లో ఉండేటటువంటి జీబుల్ని మనం రెంట్కి మాట్లాడుకుని వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్ అని చెప్తాను. రూట్ అస్సలు బాగోలేదండి, 1% కూడా రూట్ అయితే బాగోలేదు. మీరు ఒకవేళ ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం లోకల్లో ఉండేటటువంటి ఏదైనా వెహికల్ మాట్లాడుకుని వెళ్ళడం చాలా ఉత్తమం అండి. నేను ఒకసారి వెళ్ళేటటువంటి రూట్ చూపిస్తాను, ఒక్కసారి మీరు చూడండి.
అసలు ఎటువంటి సపోర్ట్ కూడా లేదండి. అది ఏంటో నాకు అర్థం కావట్లేదు. సన్న దారి అనమాట. ఒక జీపు వెళ్తే కానీ ఎదురొచ్చే జీపు తర్వాత రాలేదన్నమాట. అంత సన్న రోడ్డు, డేంజర్ రోడ్డు. ఇటువంటి రోడ్లో కూడా వెళ్ళినంత దూరం అయితే చాలా ఊర్లు అయితే కనిపిస్తూనే ఉన్నాయండి. మరి ఫైనల్గా అయితే triyugnarayan temple దగ్గరకైతే మేము చేరుకున్నామన్నమాట. ఈ triyugnarayan temple ఉన్నటువంటి ఈ ఊరు కూడా చాలా చిన్న ఊరేనండి. తక్కువ ఇల్లులే ఉన్నాయి. టెంపుల్ వల్లేమో ఇంతమంది జనాభా వస్తున్నట్టున్నారు. ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో మొత్తం కూడా షాప్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ triyugnarayan temple దగ్గరికి వెళ్ళే షాప్స్లో మాత్రం ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి. అన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్సే కనిపిస్తున్నాయి. మరి అది ఎందువల్ల ఏంటి అన్నది నాకు తెలీదు. నేను కూడా కనుక్కోలేదన్నమాట. అన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్సే, కొనేవాళ్ళు కూడా అన్నీ ప్లాస్టిక్వే కొనుక్కుని టెంపుల్లోకి అయితే తీసుకెళ్తున్నారు. మరి ఫైనల్గా టెంపుల్ దగ్గరకైతే వచ్చేసామండి. చూసారా, ఎన్నో సంవత్సరాల క్రితము టెంపుల్ అండి triyugnarayan temple. శివపార్వతుల కళ్యాణం జరిగినటువంటి ప్లేస్ అంటే ఎన్ని సంవత్సరాల క్రితం, 3 యుగాల క్రితం టెంపుల్ అన్నమాట. అంత ఫేమస్ అండి ఈ టెంపుల్ మాత్రము. అసలు మనకి చూసిన వెంటనే అర్థమవుతుంది చాలా పురాతనమైనటువంటి గుడి అని. చూసిన వెంటనే అర్థమవుతుంది.
చూసారా నా బ్యాక్ సైడ్ శివపార్వతులకి కళ్యాణం జరిగినటువంటి ప్లేస్ అంటండి triyugnarayan temple. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, అందులో చాలా ఓల్డ్ టెంపుల్ కూడా అన్నమాట. చాలా మందికి తెలీదు, చాలా మంది రారు చార్ధామ్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్కి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎవ్వరు కూడా మిస్ అవ్వనే అవ్వద్దండి. అసలు ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అంటే చాలా మంది చార్ధామ్ వస్తారు కానీ ఇక్కడికైతే ఎవ్వరు రారు. ఖచ్చితంగా ఈసారి మీరు చార్ధామ్ టూర్ వచ్చినప్పుడు మాత్రం ఈ triyugnarayan టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. పేరు గుర్తుపెట్టుకుని మరి ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండ్ అలాగే ఖచ్చితంగా చూడవలసినటువంటి ప్లేస్ అన్నమాట. హర్ హర్ మహాదేవ్.
కేవలం శివపార్వతుల కళ్యాణం జరిగినటువంటి టెంపుల్ మాత్రమే కాదండి, వామనుడు మూడవ పాదం వేసినటువంటి ప్లేస్ కూడా ఇదేనమాట. ముందుగా వామనుడు మూడవ పాదం వేసినటువంటి ప్లేస్ అన్నమాట. తరువాత అంత పుణ్యక్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం చేయాలని హిమవంతుడు శివపార్వతులకి ఇక్కడ కళ్యాణం చేశాడట. అంత పుణ్యస్థలం అండి ఈ ప్లేస్ మాత్రము. పూజారి గారు ఈ స్థలం గురించి, ఈ టెంపుల్ గురించి చెప్తున్నారు, వినండి.
उनको विटनेस करके यहाँ पे शंकर और पार्वती,
चलो आ जाओ आ जाओ फटाफट जल्दी आ जाओ।
पहले जो शादी था, दक्ष की पुत्री थी, उन्होंने वहाँ पे बहुत बड़े ये ठहराया था, तो शंकर जी को नहीं बुलाया था, तो माता बिन बुलाए वहाँ पे जाती, अपमान हो जाता उनका। लेकिन अपमानित होने के कारण जो है उसे हवन कुंड में अपनी आहुति दी थी।
फिर दोबारा जन्म लेते हुए हेमंत राजा माता मेहनत की कोख से इनके इष्ट देवते भगवान विष्णु नारायण, उनको साक्षी करके यहाँ पे उनका शादी हुआ। उनका यहाँ भी एक कश्यप ऋषि का आश्रम, पहले कश्यप ऋषि का आश्रम था। तो कश्यप ऋषि की दो पत्नी, एक द्वितीय एक अद्वितीय। तो द्वितीय के तो राक्षस हुए, अद्वितीय के जो है भगवान वामन हुए। उन्हीं को साक्षी करके यहाँ पे शंकर पार्वती का शादी। ये विष्णु मंदिर है, दूर से दर्शन होते हैं। यहाँ पे पहले ब्रह्म कुंड है, प्रोक्षण करना है, फिर रुद्र कुंड है, इसमें प्रोक्षण करने का, फिर विष्णु कुंड है, उसमें आचमन करने का चरण में। फिर जो धर्मशिला जहाँ पे शंकर पार्वती का शादी हुआ, कल्याण हुआ, वहाँ पे इसका पूजन होता है।
अरे जल्दी आ जाओ, फटाफट जल्दी ऊपर आ जाओ। तू इधर आ, इधर पहले बाहर तक समझ।
अंदर विष्णु मंदिर है, दूर से दर्शन होते हैं। यहाँ को सूक्ष्म मंदिर।
ఈ యొక్క triyugnarayan టెంపుల్లో బ్రహ్మకుండ్ అండ్ విష్ణుకుండ్ అని రెండు చిన్న ఇలాంటి కొలనులు అయితే ఉన్నాయండి. ఆ కొలనుల్లో ఎక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి అన్నది ఇప్పటికి కూడా తెలియదట. ఆ వాటర్ని మనం తలపైన చల్లుకుంటే చాలా మంచిది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదొచ్చి విష్ణుకుండ్ అనమాట. విష్ణుకుండ్ అండ్ బ్రహ్మకుండ్ ఇవి రెండు కూడా ఉన్నాయన్నమాట అక్కడ. ఈ వాటర్ని మనం తల మీద చల్లుకుంటే మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నది ఇక్కడి నమ్మకం అండి. అసలు ఈ బ్రహ్మకుండ్ అండ్ విష్ణుకుండ్కి వచ్చేటటువంటి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదంటండి. చూసారా, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నాయన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్లేస్ చూసారా, శివపార్వతులకి కళ్యాణం జరిగిందైతే ఇక్కడేనంటండి, ఈ ప్లేస్లోనేనట. ఇక్కడ చాలామంది కూడా పెళ్లి చేసుకోవాలి అనేటటువంటి కోరిక అయితే చాలా మందికి ఉంటుందట. అంటే శివపార్వతులకి కళ్యాణం జరిగినటువంటి ప్లేస్లో పెళ్లి చేసుకోవాలి అంటే దానికి నిజంగానే పెట్టి పుట్టుండాలండి. అంత అదృష్టం ఉంటే తప్ప చేసుకోలేరు. పెళ్ళైనటువంటి దంపతులు ఇక్కడ కూర్చుని చక్కగా శివపార్వతుల ముందు కూర్చుని కొన్ని పూజలు కూడా అయితే చేపించుకుంటున్నారు. కానీ ఇక్కడికొచ్చి ఈ triyugnarayan టెంపుల్లో పెళ్లి చేసుకోవాలి అనేది చాలామంది డ్రీమ్ అంట. మరి అలాగే ఆ పక్కనేనండి ఇక్కడొచ్చి విష్ణు పాదాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ విష్ణు పాదాల దగ్గర చాలా మంది పూజలు అయితే చేయించుకుంటున్నారు.
ముఖ్యంగా దంపతులుగా వెళ్ళిన వాళ్ళైతే ఇక్కడ కూర్చుని బాగా పూజలు చేయించుకుంటున్నారు. మరి అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు కూడా ఇక్కడ కూర్చుని పూజలు అయితే చేయించుకుంటున్నారండి. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి ప్రసాదం కానివ్వండి, అలాగే పసుపు, కుంకుమ, గాజులు ఇలాగా తాంబూలం రూపంలో కానివ్వండి, అవన్నీ కూడా ఆడవాళ్ళకైతే ఇస్తున్నారనమాట.
జూమ్లో చూపిస్తున్నాను చూడండి, విష్ణు పాదాలు అన్నమాట అక్కడ ఉన్నవి.
ఇక్కడైతే పూజలు బాగా చేస్తున్నారు. డబ్బులు కూడా బాగా వసూలు చేస్తున్నారండి.
అక్కడ ఇచ్చేటటువంటి తాంబూలం కిట్లని మనం తెచ్చి చక్కగా దేవుడి మందిరంలో కానీ బీరువాలో కానీ జాగ్రత్తగా పెట్టుకోవచ్చు అనమాట.
మరి మీరిప్పుడు చూస్తున్నటువంటిది విష్ణుకుండండి. అక్కడ ఎంత చిన్న కొలను చూసారా, ఆ కొలంలో నుంచి వాటర్ వస్తూ ఉంటాయన్నమాట. అండ్ అలాగే లోపల వైపు చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయండి. అన్నపూర్ణమ్మ టెంపుల్ ఉంది. అండ్ అలాగే బయట శివలింగం ఉంది. మనము టెంపుల్లోకి లోపలికి అండి ఎంటర్ అయిన వెంటనే శివపార్వతులకి కళ్యాణం జరిగినటువంటి అక్కడ అగ్నిహోమం అయితే కనిపిస్తుందండి. అసలు ఎంత పెద్ద అగ్నిహోమం తెలుసా అండి. శివపార్వతులకి కళ్యాణం జరిగిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఆ హోమం అయితే అలాగే వెలుగుతూనే ఉందట. అసలు నిజంగా ఎంత పెద్ద హోమమోనండి. లోపల వైపు వీడియోస్ అవి not allowed అన్నారు. అందువల్ల నేను వీడియోస్ తీయడానికైతే నాకు కుదరలేదు. చాలా పెద్ద హోమం ఉంది లోపల. అండ్ అలాగే
శివపార్వతుల విగ్రహాలు కూడా ఉన్నాయండి. శివలింగం ఉండదన్నమాట, శివపార్వతుల విగ్రహాలు. అలాగే
నారదుడున్నాడు, విష్ణుమూర్తి, ఇలాగా అందరు దేవుళ్ళు కూడా ఉన్నారండి లోపల. మనం చక్కగా దేవుళ్ళకి మనం ఏదైనా చదివించాలనుకుంటే మనకి తోచినంత డబ్బులు చదివించవచ్చు కూడా అన్నమాట. ఆ అవకాశం కూడా ఉంది. మనము ఇట్లాగా ఇంత అమౌంట్ అని చదివిస్తే మనకు కొన్ని బియ్యం కూడా ఇస్తున్నారు లోపల. మీరు ఒకవేళ వెళ్తే ఎంతో కొంత అండి మీకు తోచినంత అమౌంట్ చదివించి ఆ బియ్యం అవి కూడా తెచ్చుకోండి, చాలా మంచిది.
అసలు మామూలుగా ఈ దేవభూమిలో పాదం మోపడమే అదృష్టం అంటారు. అటువంటిది శివపార్వతులకి కళ్యాణం జరిగిన ప్లేస్, వామనుడు మూడవ పాదం మోపినటువంటి ప్లేస్ని దర్శించుకోవడం నిజంగా నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యంగా అయితే భావిస్తున్నానండి.
ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి రూమ్కి వచ్చామండి. చూసారు కదా మీరు కూడా, టెంపుల్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా పురాతనమైనటువంటి టెంపుల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నేను అసలు అటువంటి టెంపుల్ ఒకటి ఉంది అని కూడా నాకు కూడా తెలియదు మీలాగే. కానీ వాళ్ళు నిజంగా ఆ టెంపుల్కి వెళ్ళి రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకవేళ మీలో ఎవరైనా అంటే నా వ్లాగ్ చూసే వాళ్ళు ఎవరైనా ఇంకా ఒకవేళ చార్ధామ్కి రాలేదు, నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటున్నాము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్, అస్సలు మిస్ చేయొద్దు ఈ టెంపుల్ని మాత్రము. మరి ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మరి మేము ఇవాళ ఎర్లీగా పడుకుని రేపు ఎర్లీ మార్నింగ్ 3కంతా నిద్ర లేచి కేదార్నాథ్కి అయితే బయలుదేరాలన్నమాట. మేము 3 o'clockకి నిద్ర లేస్తే తప్ప 5కంతా మనం గౌరీకుండ్లో స్టార్ట్ అయితే గుర్రాలంటే ఒక 4 to 5 hours time పడుతుందని చెప్పారు. కాబట్టి మరి ఇప్పుడు మేమైతే కాసేపు తినేసి నిద్రపోయి రెస్ట్ తీసుకుని
ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే బయలుదేరాలి. మరి ఈరోజు వ్లాగ్ ఇది మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ పార్ట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి ఎవ్వరు కూడా. నెక్స్ట్ పార్ట్ ఏంటంటే కంప్లీట్గా కేదార్నాథ్కి సంబంధించి ఒక మంచి video అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ video ని అస్సలు మిస్ అవ్వద్దు. Bye bye.